ఒకప్పుడు ఇంటింటికి వచ్చి పని కావాలి అని అడిగేవారు, ఏదైనా పని ఉంటే ఇప్పించండి అనేది. ఇప్పుడు సీన్ రివర్స్ అయింది, పని వాళ్ళు కావాలి అనే పరిస్థితి వచ్చింది. అంటే అలాగని చెప్పి పని చేసే వాళ్ళు కరువు కాలేదు, అలాగే పనిచ్చే వాళ్ళు కరువు కాలేదు. కాకపోతే ఈ ఈ ఇద్దరిని అనుసంధానం చేయడానికి కొన్ని వ్యవస్థలు వచ్చినాయి. ఈ స్మార్ట్ టెక్నాలజీ అంత స్మార్ట్ యుగం నడుస్తున్న నేపథ్యంలో కొన్ని యాప్స్ అలాగే కొన్ని వెబ్సైట్స్ మధ్యలో ఉండి అనుసంధానంగా ఇటు పని కావాల్సిన వాళ్ళని అలాగే పని వాళ్ళు కావాల్సిన వాళ్ళని ఇద్దరిని కూడా కలుపుతున్నారు. ఇప్పుడు మెట్రో సిటీస్లోనే కాదు, దాదాపుగా అన్ని పట్టణాల్లో నగరాల్లో కూడా ఈ సేవలు బాగా అందుబాటులోకి వచ్చేసి అది ఏ స్థాయిలో వెళ్ళింది అంటే దాదాపుగా ఇలాగా మధ్యలో ఉన్న కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఇప్పటికే చాలామంది ఈ యాప్స్ ఉపయోగిస్తూ ఉంటారు. అర్బన్ కంపెనీ అని, బుక్ my boy అని, లేదంటే బ్రూమీస్ మీ హెల్ప్ అని, ఇలాగా కొన్ని కొన్ని ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇంటి సేవలు కొత్త పొత్తులు తొక్కుతున్నాయి ఈ కంపెనీల ద్వారా. ఈ యాప్స్ అందిస్తున్న సేవలు ఖచ్చితంగా వాళ్ళకి పర్సంటేజ్ ఉంటుంది. అయితే దేశీయ మార్కెట్ విలువ ఇప్పుడు నలభై రెండు వేల ఐదు వందల కోట్లకు చేరిందట ప్రస్తుతం ఇవి. అంతేకాదు చాలామంది విదేశాల్లో పనిచేయడానికి కూడా ఇక్కడి నుంచి వాళ్ళని తీసుకెళ్ళిపోతున్నారు పని వాళ్ళని. అంటే చాలా వరకు ఇప్పటికే ఇందాక నేను చెప్పినట్టు అర్బన్ కంపెనీ కానీ, బుక్ my boy కానీ, బ్రూమిస్ మీ హెల్ప్ ఇలా కొన్ని కొన్ని అయితే ఇప్పటికే కార్పొరేట్ కంపెనీలు ఇవి రంగంలోకి దిగాయి. వివిధ దేశాల్లో ఉన్న భారతీయుల గృహ అవసరాల కోసం పనివారిని సరఫరా చేసే స్థాయిలో ఈ కంపెనీలు అవతరించాయి. కంపెనీలు పనివారి బ్యాక్గ్రౌండ్ చెక్ చేయడం, ఐడెంటిటీ కార్డులు పరిశీలన, వ్యక్తిగత సంప్రదింపులు ఇవన్నీ చేపడుతున్నాయి. మామూలుగా ఇంట్లో పనికి పెట్టుకోవాలంటే వాళ్ళు ఎవరో ఏంటో పెట్టుకున్న కాడి నుంచి ఇంట్లో ఏమన్నా దొంగతనాలు జరుగుతాయేమో, మర్డర్లు జరుగుతాయి ఇలా భయపడేవారు. అయితే త్రూ ఈ కంపెనీల ద్వారా ఏంటంటే వీళ్ళ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి వాళ్ళకు ఒక ఐడెంటిటీ ఇచ్చి వాళ్ళు ఏంటి అనేది పూర్తి వివరాలు సేకరించిన తర్వాత వాళ్ళు పంపుతారు. కాబట్టి ఈ సంస్థల మీద నమ్మకం పెరుగుతుంది. దాంతో ఎవరైనా సరే డైరెక్ట్గా మ్యాన్ పవర్ కావాలన్నా, ఇలాగ పని వాళ్ళు కావాలన్నా, వర్కర్స్, స్వీపర్స్ ఇలాగ ఎవరు కావాలన్నా సరే ఇమీడియట్గా వీళ్ళకే చెప్తున్నారు. ప్రస్తుతం ఇది భారతీయ హౌసింగ్ కీపింగ్ సేవల పరిశ్రమ పరిమాణం ప్రస్తుతం నలభై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలుగా ఉందట. రెండు వేల ముప్పై రెండు నాటికి ఈ మార్కెట్ ఒక లక్ష డెబ్బై వేల కోట్లకు చేరుకుంటుంది అనేది జయాన్ మార్కెట్ రీసెర్చ్ అంచనా అయితే వేస్తుంది. ప్రధానంగా డిజిటల్ ఆధారిత ప్లాట్ఫామ్స్లు కార్మికులు తమ వివరాల్ని నమోదు చేసుకోవాలి. వీరిని నియమించుకోవాలనుకునే వినియోగదారులకు కార్మికుల ప్రొఫైల్ కనిపిస్తుందట. పని పని గంటలు, రోజులను బట్టి కస్టమర్ల ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. కొన్ని కంపెనీలు పనివారికి వ్యాలెట్స్ రీఛార్జ్ మోడల్ ద్వారా కూడా ఫీజును తీసుకుంటున్నాయి. అంటే హౌస్ కీపర్స్ కంపెనీలు పని ఇప్పించినందుకు గాను కమిషన్ రూపంలో కొంత మొత్తాన్ని వాళ్ళ వ్యాలెట్ నుంచి తగ్గిస్తాయి. మరికొన్ని కంపెనీలు పనివారికి వేతనాల్ని ఆఫర్ చేస్తున్నాయి. యాప్స్ ద్వారా సేవలు అందించే కార్మికులకు మెరుగైన ఆదాయం లభిస్తుంది అనేది కంపెనీలు చెప్తున్నాయి. మొత్తానికి మార్కెట్ విలువైతే పెంచుకున్నాయి ఈ కంపెనీలు కూడా. అంటే ఏ స్థాయిలో ఇలాంటి వాళ్ళ కోసం, పనివారి కోసం ప్రజలు పరితపిస్తున్నారు అనేది ఇది చూస్తే అర్థమవుతోంది.